ఏపీలో సంచలనం సృష్టించిన విజయవాడ చిన్నారి వైష్ణవి కిడ్నాప్ హత్య కేసులో హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది. ఈ కేసులో ఇద్దరు నిందితులకు ట్రయల్ కోర్టు విధించిన జీవిత ఖైదును సమర్థిస్తూ మరో నిందితుడిని నిర్దోషిగా ప్రకటించింది. ట్రయల్ కోర్టు శిక్షణను రద్దు చేయాలని కోరుతూ నిందితులు దాఖలు చేసిన అప్పీళ్లపై విచారణ జరిపిన ధర్మాసనం ఈ ఆదేశాలైతే జారీ చేసింది. Justice K Suresh Reddy, justice Satti సుబ్బారెడ్డిలతో కూడిన ధర్మాసనం ఈ తీర్పు వెల్లడించింది. నిందితులు మోళ్ల శ్రీనివాసరావు, ఎంపరాల జగదీష్ దాఖలు చేసిన అప్పీళ్లను కొట్టివేసింది. వారికి విధించిన జీవిత ఖైదును ఖరారు చేసింది. ఇదే కేసులో మరో నిందితుడైన పంది వెంకట్రావు నిర్దోషిగా ప్రకటిస్తూ అతనికి ట్రయల్ కోర్టు విధించిన జీవిత ఖైదును రద్దు చేసింది. రెండు వేల పది జనవరి ముప్పైన పారిశ్రామికవేత్త పలగాని ప్రభాకర్ రావు కుమార్తె వైష్ణవిని విజయవాడలో నిందితులు కిడ్నాప్ చేసి ఆ తర్వాత దారుణంగా హత్య చేశారు. గుంటూరు ఆటోనగర్లోని శారదా ఇండస్ట్రీలో ఉన్న విద్యుత్ కొలిమిలో మృతదేహాన్ని వేసి కాల్చి బూడిద చేశారు. ఈ దారుణ ఘటన తెలియగానే కుమార్తె మరణాన్ని తట్టుకోలేక తండ్రి ప్రభాకర్ రావు కూడా గుండెపోటుతో మరణించారు. ఈ కేసుపై సుదీర్ఘ విచారణ జరిపిన విజయవాడ సెషన్స్ కోర్టు రెండు వేల పద్దెనిమిది జూన్ పద్నాలుగున ముగ్గురు నిందితులను దోషులుగా తేల్చి జీవిత ఖైదు విధించింది. ఈ తీర్పును సవాలు చేస్తూ ముగ్గురు నిందితులు హైకోర్టులో వేర్వేరుగా అప్పీళ్లు దాఖలు చేశారు. వాటిపై విచారణ జరిపిన ఉన్నత న్యాయస్థానం తాజాగా ఈ తీర్పును వెల్లడించింది.